అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మ చేతి వంట ఒక అద్భుతమైన చేపల పులుసుని చూపిస్తాను. తప్పకుండా చూడండి, చేసుకోండి, సంతోషంగా తినండి. రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, మీరే చెప్తారు. పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలకు వెళ్దాం. ఇక్కడ 1 కేజీ ఫ్రెష్ చేపలతో చేస్తున్నాం. ఒక 5-4 సార్లు వాష్ చేసుకోవాలి ఉప్పు నీటితో. ఈ చేపల పులుసు కోసం ఒక మంచి టేస్ట్ అయిన మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కాల్ టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు వీటన్నిటిని పౌడర్ కొట్టుకొని రావాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఆఖరిగా ఒక 15 వెల్లుల్లిపాయలు వేసుకొని పౌడర్ కొట్టి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి, ఎడల్పైన కడాయి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇలా ఆయిల్ వేడయ్యాక ఒక అర టీ స్పూను మెంతులు వేసుకోవాలి. వీడియో స్కిప్ అయిపోయింది. మెంతులు వేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అంతా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ న్యూ ఇయర్కి అమ్మగారి ఇంటికి వచ్చాను. సో మా అమ్మగారు ఒక చేపల పులుసు చేసి పెడతానని చెప్పారు. మా అమ్మగారు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది రుచి మాత్రం. మీరు కూడా చేసుకొని తినాలని మీకు చూపిస్తున్నాను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తము ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అంతా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మంతను వస్తే సరిపోతుంది. ఇక్కడ 3 మీడియం సైజు టమోటాలని మిక్సీ గ్రైండర్లో వేసుకున్న ప్యూరీ మొత్తము ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక 3-4 నిమిషాల పాటు మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ అంతా బాగా నూనెలో మగ్గాలండి. ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము కారం అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ కారం వచ్చేసి 2 స్పూన్ల దాకా యాడ్ చేయాలి. మీ రుచికి తగ్గ మీరు కారంని యాడ్ చేసుకోండి స్పైసీ కోసం. ఇక్కడ రాళ్ళు ఉప్పు వచ్చేసి 1.5 స్పూన్ వేసుకోవాలి. రుచికి తగ్గ వేసుకొని ఇప్పుడు ఇదంతా జస్ట్ ఒక నిమిషం పాటు అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది నూనెలో. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి చేపల పులుసులు మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసి ట్రై చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ చేపల పులుసు కోసం చింతపండు వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు తీసుకొని 200 ml water పోసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నట్టు చింతపండు పులుసుని పోసుకోవాలి. పిప్పంతా తీసేసిన తర్వాత పోసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వాటర్ అనేది యాడ్ చేద్దాం. ఇక్కడ వాటర్ వచ్చేసి 400 ml నుండి 500 ml వరకు వాటర్ పోసుకుంటున్నాను. మీకు కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో, గ్రేవీ ఎంత కావాలో మీరు చూసి పోసుకోండి. ఇప్పుడు టేస్ట్ సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం మంట మీద కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. గ్రేవీ కన్సిస్టెన్సీ చూడండి ఎంత థిక్గా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత మనము Fish అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 కేజీ చేపలు యాడ్ చేసుకోవాలి, ఒకటి తర్వాత ఒకటి. మనం ఎంతవరకు చేసినా కూడా వంటల రుచులు అనేది కొంచెం మారుతూనే ఉంటాయి. కానీ పెద్దవాళ్ళు చేసింది మాత్రం అలాగే నిలిచిపోతాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క చేయి వాటం అలా ఉంటుంది. అయినంత వరకు పాతకాలపు వంటల్ని మిస్ అవ్వకుండా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటాయి ఆ రుచులు. ఇలా చేపలంతా ఒకసారి వేసుకున్న తర్వాత కొంచెం గెరటి తీసుకొని ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కొత్త సంవత్సరాన తల్లిదండ్రులతో ఉండటం అనేది చాలా అద్భుతమైన రోజు. సో మీరు కూడా ఇలాగా ఏదో ఒక వంట చేసుకొని తినండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ గెరటి పెట్టకుండా రెండు సైడ్లు హ్యాండిల్స్ పట్టుకొని అలా తిప్పుకుంటూ చేసుకోవాలి రౌండ్గా. ఇలా చేసినట్లయితే Fish అనేది ఇరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆఖరిగా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకొని తినటమే. చూశారు కదా, ఎంతో అద్భుతమైన chepala pulusu. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.